Hallelujah, hallelujah.
ఇచ్చిన దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా చక్కటి నిద్ర అనుగ్రహించి నాయన ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, ముఖ్యంగా విదేశాల్లో స్వదేశంలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అందరికీ కూడా ఆరోగ్యం ఇవ్వండి, బలములు ఇవ్వండి. ముఖ్యంగా అంటే క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న వారిని, ఎక్కువ జామునే దేవువాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, అలాగే వారు ముఖ్యంగా మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారం బ్రతుకుతున్నారో వారిని అందరిని దీవించండి, ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనతకు వస్త్రమును, బలహీనతకు బలమును, అధైర్యమును ధైర్యమును, అనారోగ్యమును ఆరోగ్యమును, సమస్తమును కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతున్న వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడడం బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట యొక్క ఉదయకాల సమయముని శుభములు తెలియజేస్తూ, మన జీవితంలో మనం ఏదైతే కావాలని కోరుకుంటామో ముఖ్యంగా ఆనందము, సంతోషము. మళ్ళీ చెప్తున్న జాగ్రత్తగా వినండి. ఆనందము, సంతోషం. ఈ ఆనందము సంతోషము మనకి కావాలి అని అంటే మనం ఏదైతే ఎంచుకున్నామో ఆ ఎంచుకున్నది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు అది నిజం అనేది తెలుసుకొని నీ జీవితంలో నువ్వు చాలా అనుభవాలు ఉంటాయి. ఈ విషయం చాలా చాలా జాగ్రత్తగా గుర్తించుకోండి, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మానవ జీవితం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనిషిగా ఈ భూమి మీద మనం పుట్టాము అని అంటే మన వెనక ఒక ప్రణాళిక ఉంది.
ఈ క్రిస్మస్ సీజన్లో లేదా ఈ డిసెంబర్ నెలలో ప్రతి క్రైస్తవుడికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద నువ్వు పుట్టావనంటే నీ కొరకు ప్రణాళిక అనేది సిద్ధం చేసి ఉంది అన్న సంగతి మర్చిపోకూడదు. మీకు అర్థమవుతుందో లేదు, నువ్వు భూమి మీద పుట్టావు అని ప్రతి ఒక్కరు అండి, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఆలోచిస్తే నా కొరకు ఒక ప్రణాళిక సిద్ధం చేయబడింది అన్న సంగతి మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. నువ్వు భూమి మీద బ్రతుకుతున్నావు కాబట్టి నీవు ఎక్కడి నుంచి అయితే వచ్చావో ఆ విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళడం, అక్కడ వెళ్ళడానికి మళ్ళీ మనం సిద్ధపడడం అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా లేదా ప్రతి సహోదరి సహోదరుడు కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మన జీవితాలు ఎలా ఉన్నాయి, మనం ఎలా బ్రతుకుతున్నాము, మన కుటుంబాన్ని ఎలా నడిపించుకుంటున్నాము, అసలు మనం ఏం చేస్తున్నాము అనేది మొట్టమొదటిగా మన మనము ఆలోచించుకోవలసిన అవసరం వచ్చింది. ప్రేమ దేవుని వల్ల ఎవరైనా కానివ్వండి, ఏ వారు ఎవరు ఎవరు పూజిస్తున్న వారైనా కానివ్వండి, మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయో, మీరు పెట్టే కామెంట్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించవా బ్రదర్? ఎందుకంటే ప్రతిదానికి లెక్క అనేది ఉంది. నువ్వు అనుకుంటున్న దాంట్లో లెక్క ఉంది, నేను అనుకుంటున్న దాంట్లో లెక్క ఉంది, దేనికైనా లెక్క ఉంది. లెక్కకు మించి నువ్వు అనవసరమైన మాటలు, అనవసరమైన నిందలు, అనవసరమైన మాట్లాడితే దానికి నువ్వు ప్రతిఫలాన్ని అనుభవిస్తావు. నీ కుటుంబంలో నువ్వు ఆశీర్వాదాలు కోల్పోతావు, నీ కుటుంబంలో నెమ్మది కోల్పోతావు, నీ కుటుంబంలో సమాధానం కోల్పోతావు. కాబట్టి ఏ ఒక్కరూ ఎవరిని ఎలాంటి మాటలు, ఎలాంటి నిందలు వేయకుండా చాలా జాగ్రత్తగా ఈ మానవ జీవితాన్ని ముందుకు వెళ్ళాలి. ప్రేమ దేవుడు, చాలా జాగ్రత్తగా అడుగు వేసావంటే అడుగు ఎక్కడేస్తున్నావో తెలుసుకుని అది గ్రహించి వేయవలసిన అవసరం వచ్చింది. ప్రేమ దేవుడు వల్ల నువ్వు చాలా జాగ్రత్తగా బ్రతకాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మందిరానికి వెళ్ళేటప్పుడు కూడా నువ్వు చాలా జాగ్రత్తగా, అనాలోచనగా వెళ్ళకూడదు. ప్రసంగిలో చూపించమంటే ఒకసారి చూపిస్తాను. ప్రసంగి గ్రంథము ప్రతి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఐదో అధ్యాయం అండి, ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము, ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము చూడండి, ఇక్కడ ఒక అద్భుతమైన మాట దేవుడు రాయించాడు. మొదటి వచనాన్ని కూడా చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు, చాలా జాగ్రత్తగా గమనించాలి. నువ్వు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకును. జాగ్రత్తగా చూసుకోవాలి. మందిరానికి వెళ్ళేటప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ మీటింగ్స్ జరుగుతున్నా, నువ్వు వెళ్తున్నా, అక్కడికి వెళ్ళే నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. మందిరానికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండాలి, కృతజ్ఞత గుడికి వెళ్ళినా జాగ్రత్తగా ఉండాలి. నీ బ్రతుకే జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. నీవు నీ మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. వారు తెలియకే దుర్మార్గం పనులు చేయుదురు. నీవు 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 సన్నిధికి, దేవుని సన్నిధికి అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. నీ నోటిని జాగ్రత్తగా ఉండమంటే కారణం ముందు మన నోటిని కాచుకోవాలన్నమాట. కాబట్టి నీ నోటును కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. మనం మాట్లాడే ప్రతి మాట ఎలా ఉండాలంటే కొద్దిగా ఉండాలి. నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్ని జాగ్రత్తలు మనం కలిగి జీవిస్తే మనం అనుకున్న, మనం నమ్మిన, మనం విశ్వసించిన ఆ మహాలోకానికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకో మరో విషయం, మహాలోకానికి వెళ్ళాలి అని అంటే నిన్ను తీసుకెళ్ళడానికి భూమి మీదకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద జన్మించారు. ఆయన జన్మించిన ప్రారంభంలో లేదా ఆ రోజునే గొర్రెల కాపరులకు ఒక మెసేజ్ వెళ్ళింది, ఒక వర్తమానం వెళ్ళింది, ఒక సువర్తమానం వెళ్ళింది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద అడుగు పెట్టిన తర్వాత మొట్టమొదటి క్రిస్మస్, మొట్టమొదటిగా సువార్త ప్రకటన ఎక్కడ జరిగింది? జాగ్రత్తగా ఆలోచిద్దాము, వెళ్ళిపోదాము. లూకా సువార్త, లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనం, లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. తర్వాత పదవచనంలో అయితే అయితే ఆ దూత భయపడకుడి, భయపడకుడి. ఈ యొక్క దూతను, చుట్టూ ఉన్న వెలుగును అన్ని చూసేసరికి వాళ్ళకి భయపడుతుంది. అరే, ఇన్ని రోజుల నుంచి మీకుంటాం, ఇప్పుడు ఎలాంటి ఈ వెలుగు రాలేదే, వెలుగు చూడలేదే, ఏం జరుగుతుంది ఇక్కడ భయపడ్డారట, భయపడ్డారట. వారు భయపడుతూ ఉండగా వారు భయపడుతూ ఉండగా దూత మాట్లాడిన మాట చూద్దాము పదవచనంలో. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. సువార్త ఎవరికి తెలియజేస్తున్నాడు? మొట్టమొదటిగా గొర్రెల కాపరులకు. ఎవరు తెలియజేస్తున్నారు? ఎవరు ప్రసంగిస్తున్నారు ఇదనంటే దేవదూత. చాలా అద్భుతమైన మాటలు ప్రేమ దేవుడు జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈరోజు నువ్వు చేస్తున్న క్రిస్మస్ ఏంటి, ఆ రోజు ప్రారంభంలో యేసుక్రీస్తు ప్రభు పుట్టిన వెంటనే జరుగుతున్న క్రిస్మస్ ఏంటి? అసలు క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును ఆరాధించడం అని అంటే ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడం. ప్రేమ దేవుని వల్ల ఆరాధించడం. అట్టి మనస్సు మనందరికీ కలిగి ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే గొర్రెల కాపరులతో అనే మాట చూడండి, మీరు భయపడకండి, ప్రజలందరికీ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ఆశ్చర్యపోయారు. ఇప్పుడు వినడం స్టార్ట్ చేశారు. వింటుండగా మాట్లాడుతున్న మాట ఏంటంటే పదకొండవ వచనం, దావీదు దావీదు పట్టణమందు నేడు ఎవరు పుట్టారట? రక్షకుడు. దావీదు పట్టణమందు ఎవరు పుట్టారట? రక్షకుడు. చదువు అక్షర మాట పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకర వర్తమానం అని అంటే ఇదిగో రక్షకుడు పుట్టబోతున్నాడు, రక్షకుడు పుట్టాడు, పుట్టబోతున్నాడు, పుట్టేశాడు, పుట్టేశాడు. ఆయనే ప్రభువు అయిన క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు అని దానికి ఆనవాలు ఇచ్చిన పన్నెండు వచనం. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పరుండుకుని ఉండుట మీరు చూచెదరు అని వారితో చెప్పెను, వారితో చెప్పెను. మీరు ఆలోచించండి జాగ్రత్తగా. నిన్నటి కూడా చెప్పాను మీకు, ఒక రక్షకుడు పుట్టాడంటే ఏ స్థాయిలో ఆలోచించుంటారు వాళ్ళు? కానీ అంటున్నాడు, ఎక్కడ పుట్టాడో తెలుసా? ఎక్కడ ఎక్కడ ఏ బంగళాలో, ఏ బంగళాలో అంటే కాదయ్యా, బంగళాలో కాదయ్యా, పశువులు పాక, ఆ పాకలో ఒక తొట్టెలో పరుండు పెట్టున్నాడు. మీకు అదే ఆనవాలు, ఎలాండి అని ఆశ్చర్యపోయారు, ఆశ్చర్యపోయారు. తర్వాత అక్కడ చూడడం ఒక మాట ఉంటుంది ఆ పదమూడవ వచనంలో, వెంటనే పరలోక సైన్యం సమూహము ఆ దూతతో కూడు కూడా నుండి, అంటే దూతతో చాలా ఉన్నాయి, ఎన్నో చేయలేదు, చాలా మంది దూతలు ఉన్నారు. కూడి చూడండి, ఆనందం క్రిస్మస్. సర్వోన్నతమైన స్థలములలో పాడుతున్నారు పాట, సర్వోన్నతమైన స్థలములకు భూమి మీద సమాధానమును, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్, క్రీస్తు ఆరాధన ఏం జరుగుతుంది అక్కడ అంటే ఆనందం, సంతోషం. నా ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితంలో మనం కూడా ఇట్టి ఆనందం, సంతోషం పొందుకుని దేవుణ్ణి గణపరిచే వారిని, దేవుని మహిమపరిచే వారిని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు చిత్తమైన ఎరిగి చిత్తానుసారంగా మనందరూ బ్రతకాలి అన్న విషయాన్ని తెలియచేస్తూ, ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన మొట్టమొదటి రోజే క్రీస్తుని ఆరాధించడం అనేది జరుగుతుంది, క్రిస్మస్ చేయడం అనేది జరుగుతుంది. అది డ్యాన్సులతో కాదు, మనం అనుకున్నట్టుగా ఇక్కడ పొగలతో కాదు, అక్కడ యథార్థంగా సత్యం సత్యం గొర్రెలు కాపడంతో దేవదూతలు చేస్తున్నారు క్రిస్మస్ ఆరాధన. సర్వోన్నతుడైన దేవునికి మహిమయు, మనుష్యులు ఆయనకిష్టమైన మనుషులకు భూమి సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. అట్టి స్తోత్రము, అట్టి మహిమ ఘనత మన ద్వారా కూడా దేవునికి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. God bless you all. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేనట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, ఈ రోజు మీరు ఇంత గొప్ప అవకాశం మాకు ఇచ్చారు తండ్రి. నాయన, ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, విన్న ప్రతి మాట హృదయమైన పలకలు భద్రం చేసిన మాకు ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all all.